మొత్తం మీద pawan kalyan గారి రాజకీయ చాతుర్యం అనుకోవాలో, మంచితనం అనుకోవాలో, సేవాగుణం అనుకోవాలో, మరి ఏమనుకోవాలో తెలియదు. కానీ pawan kalyan గారంటే జగన్కి ఒక విధమైనటువంటి భయం పుట్టుకుంది. నిజంగా ఆయనకి అర్థమైందనమాట, అమ్మ బాబోయ్ pawan kalyan సామాన్యుడు కాదు, మామూలోడు కాదు, ఇతనితో పెట్టుకుంటే ఎక్కడికో వెళ్ళి పడిపోతాం, కొట్టడు, తిట్టడు, చేతలతోటి చంపేస్తాడు అనే విషయం ఆయనకి పాపం చాలా లేటుగా ఇప్పటికైనా అర్థం చేసుకున్నాడు. అందుకే జగన్కి pavan అంటే ఒక విధమైన భయం పట్టుకుంది. ఆ వెరీ బిగినింగ్లో pawan kalyan గారిని మొట్టమొదటిసారిగా రకరకాలుగా విమర్శించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మూడు పెళ్ళిళ్ళు అనేవాడు, ఆ సినిమా వాడు సినిమాలకి వెళ్ళిపోతాడనేవాడు, రాష్ట్రం గురించి అతనికేం తెలుసు అనేవాడు, ప్రజాసేవ మాకు పుట్టినల్లు అన్నాడు, మేము మా తరతరాలు మా తాత ముత్తాతల నుంచి ప్రజాసేవలోనే పుట్టామన్నాడు, pawan kalyan ఏమీ తెలదన్నాడు, 2024 ఎన్నికల తర్వాత జనసేన పార్టీ అనేది ఉండదన్నాడు. రకరకాలుగా ఆడిపోసుకున్నాడు ఈ pawan kalyan. దానికి pawan kalyan గారు అప్పట్లో ధీటుగా సమాధానం ఇచ్చినా, పిఠాపురంలో విజయం సాధించిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇతను డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇతను జగన్మోహన్ రెడ్డిని అసలు ఒక్క మాట కూడా అనలేదు. ఏదో ఎప్పుడైనా విలేకరులు గుచ్చి గుచ్చి అడిగితే ఇండైరెక్ట్గా ఏదైనా ఒక సెటైర్ వేసారేమో తప్పితే పని కట్టుకుని ఇతను ఎప్పుడు ఎక్కడా కూడా కామెంట్ చేసిన సందర్భం అయితే లేదు. అసలు జగన్ ప్రస్తావన ఇతను తీసుకురాలేదు. ఎంతసేపు ఇతను ప్రజాసేవ, ప్రజా సమస్యల గురించి మాట్లాడటం, ఆ ప్రజావాణిలో ప్రజలతో మమేకం అవటం, అక్కడికి వచ్చే వాళ్ళ సందర్శకుల యొక్క బాగోగులు చూడటం, వాళ్ళ సమస్యలు పరిష్కరించటం, వీలైతే అతని సొంత డబ్బునే ప్రజలకు పెట్టడం, ఈ విధంగా పంచాయతీల అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి దీంట్లోనే పడిపోయాడు. ఎక్కడా కూడా జగన్ విమర్శించలేదు. కానీ ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడైతే pawan kalyan చేశాడో ఈయన రాష్ట్రంలో ఒక బలమైన నాయకుడిగా తయారైపోతున్నాడు, రోజు రోజుకి బలపడుతున్నాడు. సో దీంతో జగన్కి భయం పట్టుకుంది.
మా బాబో ఏదో అనుకున్నాం, భలే కౌంటర్ ఇచ్చాడు రా, నాకు దిమ్మ తిరిగిపోయే కౌంటర్ ఇచ్చాడు. 100 సార్లు 100 ప్రెస్ మీట్లు పెట్టి పచ్చి బూతులు తిట్టినా కానీ సరిపోతుంది. స్మూత్గా స్మార్ట్ వర్క్ చేసుకుంటూ తన పని తను చేసుకుంటూ నన్ను ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కేసాడు అని చెప్పేసి జగన్కి ఇప్పుడు క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు జగన్ పరిస్థితి ఏంటి? పొరపాటున పవన్ కళ్యాణ్ ఒక్క మాట అని చూడమనండి, ఇప్పటికే అతను సోషల్ మీడియాలో రకరకాల ట్రోల్ చేసేస్తున్నారు. అతను మొన్న ఒక వీడియో చూశాను, జనగణమన అధినాయక జయ పాట, సారీ ఆ జాతీయ గీతం పాడినప్పుడు మరి ఆ వీడియో ఇతను పెట్టారు, అది ఇతను ట్రోల్ చేస్తూ పెట్టారు. ఇలాగే రకరకాల సోషల్ మీడియాలో పాపం ఇతను ఇష్టం ట్రోల్ చేసేస్తా ఉన్నా, నాకే బాధ కలుగుతుంది, ఎంతైనా సీఎం చేశాడు కదా ఇతను ఇలా ట్రోల్ చేస్తున్నారేంటి కుర్రోళ్ళు అని చెప్పేసి. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ విమర్శించమని చూద్దాం, ఎక్కడైనా ఒక్క మాట అంటే ఇతను ఎవ్వరు జన సైనికులే కాదు, వరద బాధితులే కాదు, మహిళలే కాదు, ఎవరైనా సరే స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తారు, ఇతను స్ట్రాంగ్గా ఇస్తారు కౌంటర్. సో అది జగన్ అర్థం చేసుకున్నాడు. ఎందుకు నిన్న కాక మొన్న పిఠాపురం వచ్చినప్పుడు వంగా గీత చాలా క్లియర్గా చెప్పారట, ఇక్కడ పొరపాటును కూడా మీరు పవన్ కళ్యాణ్ గురించి ఏమి అనకండి, మీరు అని వెళ్ళిపోతే అక్కడ మిమ్మల్ని ఇక్కడ మమ్మల్ని కూడా ఈ జనం నిలబడినెవరు అని చెప్పేసి ఆమె చాలా క్లియర్గా జగన్కి చెప్పిందని కాదు, వార్నింగ్ ఇచ్చింది. సో దీంతో అతను చంద్రబాబు నాయుడు ఏదో అది ఇది అనేసాడు, కానీ జగన్తో pawan kalyan అసలు ఒక్క మాట కూడా అనకుండా జగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే పవన్తో పెట్టుకోవటం వల్లే మనం 11 సీట్లకి పరిమితం అయ్యాం, పూర్తిగా అధికారానికి ఎంతో దూరంలో వెళ్ళిపోయాం అని చెప్పేసి చాలా క్లియర్గా అర్థమైపోయింది అతను. దీన్ని బట్టి పవన్ అంటే జగన్ క్లియర్గా జడుస్తూ ఉన్నాడు, భయపడతా ఉన్నాడు. సో ఇక్కడ ఈ 100 రోజులకి అతి దగ్గరలో ఉన్న కూటమి రేపు 19వ తారీఖు నాటికి 100 రోజులు పూర్తవుతున్న సందర్భంలో పొలిటికల్గా పవన్ సాధించిన విజయం ఏంటి అంటే జగన్ని భయపెడుతున్నాడు, జగన్ని భయపెడుతున్నాడు. ఆ విధంగా రాజకీయంగా అంటే అభివృద్ధి పరంగా ఎన్నో విజయాలు సాధించాడు, రాజకీయంగా కూడా విజయం సాధించాడు మన పవన్ కళ్యాణ్ గారు. Thank you.